రెండు వేల ఇరవై ఒకటిలో మిలిటరీ తిరుగుబాటు చేసింది. అక్కడ అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు మిలిటరీ పరిపాలిస్తుంది. ఇప్పుడు సడన్గా ఎన్నికలు నిర్వహించాలని చెప్పి తత్మదేవ్ మిలిటరీ వింగ్ ఎందుకు అనిపించింది ఇప్పుడు ఎన్నికలు నిర్వహించాలని చెప్పి?
అవును. అవును.
సడన్గా ఇప్పుడు రీస్టోరేషన్ జరగాలి, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలనేటువంటి ఆలోచన ఇన్ని సంవత్సరాల నుంచి ఇప్పుడు ఎందుకు వచ్చింది?
హ్మ్. అంటే అక్కడ డెమోక్రసీ రావాలి అని కొన్ని దశాబ్దాలు జైల్లో ఉన్న ఆంగ్ సాన్ సూకీ ఆవిడకి నోబెల్ ప్రైజ్ కూడా ఇచ్చారు.
అవును.
సో ఆవిడకి అప్పుడు ట్వంటీ ట్వంటీలో ఎలక్షన్ అప్పుడు జరిగినప్పుడు కూడా మంచి మెజారిటీతో ఆవిడ గెలిచారు. గెలిచిన తర్వాత ఈ హుంటా ఏదైతే ఉందో దాన్ని జున్ జంటా అంటారు వివిధ. సో వాళ్ళు మళ్ళీ అక్కడ కూప్ చేసి తీసేసుకోవడం జరిగింది, కంట్రోల్, కంప్లీట్ కంట్రోల్. అక్కడ మళ్ళీ ఏమైందంటే అప్పటి నుంచి సివిల్ వార్స్ నడుస్తూనే వచ్చింది వివిధ కారణాల చేత. ఏదైనా ఉండొచ్చు, అంతర్గతంగా వాళ్ళకు ఉండొచ్చు, లేకపోతే ఇటు పక్కన రోహింగ్యాలు, ఇంకో పక్క ఈ అరకన్ ఆర్మీ, ఇటువంటి అన్ని. కానీ దానివల్ల ఏమవుతుందంటే అక్కడ ప్రశాంతత లేకుండా పోతుంది, అక్కడ ఫారిన్ ఇన్వెస్ట్మెంట్లు ఏమీ రావడం లేదు.
అవును.
సో దాంతోపాటు ఈ స్ట్రాటజిక్ లొకేషన్ ఏదైతే ఉందో myanmar, అందరి ఇంట్రెస్ట్లు ఉన్నాయి అక్కడ. భారత్కు ఉంది, china కి ఉంది, యుఎస్కి ఉంది, అమెరికాకి ఉంది, russia కి కూడా ఉంది, russia కూడా ఉంది.
అమెరికా కూడా ఉంది, russia కూడా ఉందా?
సో ఇన్ని ఉన్నప్పుడు ఏంటి, ఎలా చేయాలి, లెజిటమైజ్ చేయాలి ఇప్పుడు. ఎందుకంటే మీకు ఆర్మీ రూల్ ఉంది అంటే అంటే ఇక్కడ నీకు వచ్చే ఇన్వెస్ట్మెంట్లు ఎవరు చెయ్యరు.
ఎవరు రారు.
కానీ వీడు నిజంగా ఆర్మీ తీసుకుని మొత్తం కంట్రోల్లో ఉందంటే మొత్తం కూడా కంట్రోల్లో లేదు. ఆర్మీని పరోక్షంగా సపోర్ట్ చేస్తోంది china, ఎక్కువ సపోర్ట్ చేస్తోంది. కానీ వాళ్ళకు కూడా తెలిసింది ఏంటంటే వీళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నారు. అందుగురించి వాళ్ళు ఏంటంటే బ్యాక్ ఎండ్ నుంచి మిగతా వాళ్ళకి అరాకాను లేకపోతే మిగతా వాళ్ళు ఎవరు రెబల్ గ్రూప్స్ అందరికి కూడా సపోర్ట్ చేస్తూ వచ్చారు.
రెబల్ గ్రూప్ రెబల్ గ్రూప్స్ కూడా ఉన్నాయి కదా. అవును, అరకాన్ ఆర్మీ ఏదో ఉంది.
ఆ అరకాన్ ఆర్మీకి మన భారత్ కూడా ఆల్మోస్ట్ మంచి సత్సంబంధాలు ఉన్నాయి వాళ్ళందరితో, ఇక్కడ హుంతాతో కానివ్వండి మిగతా వాళ్ళతో కానీ. అక్కడ ఉండే జియో పొలిటికల్లీ చూసుకుంటే అక్కడ ఉండే ఎలా ఉందంటే సూకీ పార్టీ ఏదైతే ఉందో అది సిఐఏ వాళ్ళు స్పాన్సర్ చేసి తీసుకొచ్చారు అన్న ఒక ఆరోపణలు ఉన్నాయి అక్కడ. కానీ ఆవిడ మీద కరప్షన్ అలిగేషన్స్ అవన్నీ తీసుకొచ్చేసి ఆవిడని జైల్లో వేసేసారు ఇప్పుడు. సో అందు గురించి సరే ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు ఆమె పార్టీ కూడా ఇప్పుడు పోటీ పడుతుందా?
లేదు, పోటీ చేయట్లేదు అనమాట.
చేయట్లేదు.
అయితే ఎప్పుడైతే వీళ్ళు మనకి ఇప్పుడు లెజిటమసీ రావాలి అంటే ఎవరో ఒక గవర్నమెంట్, పాపులర్లీ ఎలక్టెడ్ గవర్నమెంట్ అని చూపించాలి ఇప్పుడు. అందు గురించి ఇప్పుడు ఒక ఎలక్షన్ వాళ్ళు పిలిచారనమాట. అంటే ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళు ఆ ఆర్మీ వాళ్ళు ఒప్పుకున్నట్టే మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం ఇక్కడ అంటే తత్మదవ్ అంటారు వాళ్ళు, అక్కడ వాళ్ళ ఆర్మీని తత్మదవ్ అంటారు.
తత్మదావ్.
సో వాళ్ళు మేము కంట్రోల్ చేయలేకపోతున్నాము, కానీ ఏదో ఒక మార్గం చేత పాపులర్ గవర్నమెంట్ పెట్టాము అని చూపించుకోవడం, అది చూపించి మళ్ళీ ఆర్మీ తన పని తను చేసుకునేటట్టు అంతే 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 ఒక ఒక ప్రాక్సీ గవర్నమెంట్ పెడతారు అక్కడ.
లైక్ పాకిస్తాన్ అంతే కదా, షెహబాజ్ షరీఫ్ ఉన్నాడు, ప్రాక్సీ గవర్నమెంట్ని పెడతారు.
సో దీని ఇంకోటి ఏంటంటే china వాడు కూడా వీళ్ళ మీద బాగా ప్రెషరైజ్ తీసుకొస్తున్నాడు. అరే మేము మీకు బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ మీద ఇంత ఇన్వెస్ట్మెంట్ చేశాము, కానీ మా ఇన్వెస్ట్మెంట్లు ఈ బూడిదలో పోసిన పన్నీర్ అవుతోంది, మీరేమో కంట్రోల్ చేయలేకపోతున్నారు, మాకేమో అక్కడ మయన్మార్లో కావాల్సిన చాలా ఏంటంటే రేర్ ఎర్త్ మినరల్స్ ఇవన్నీ మాకు రావటం లేదు. చాలామందికి తెలుసో తెలియదో మనకి అంటే ఎప్పుడైతే బర్మా అంటే myanmar మొత్తం బ్రిటిష్ india కంట్రోల్లో ఉండేదో అప్పుడు చాలామంది తమిళియన్స్, తెలుగు వాళ్ళు వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళేవారు. మనకి పాపులర్ సినిమా కూడా రంగూన్స్ రంగూన్సే ఆయా మేరా పియా ఇటువంటి సాంగ్స్ కూడా ఉండేవి చాలా. ఎందుకంటే అది చాలా రిసోర్స్ పరంగా చాలా ఎక్కువ ఉండేది. Rangoon Burma oil, shell, Burma shell oil ఇవన్నీ చాలా ఫేమస్ అక్కడ. అంటే అప్పుడు నైన్టీన్ థర్టీస్ అప్పుడు బాగా డెవలప్ అవుతుంది. ఇది మీరు చూసుకుంటే కూడా బే ఆఫ్ బెంగాల్లో కూడా వస్తుంది కాబట్టి ఈ రీజన్ అంతా ఇప్పుడు మన కృష్ణా గోదావరి దగ్గర ఆయిల్ ఎలా ఉందో అక్కడ కూడా ఆయిల్ ఎలా ఉంది, ఇలా రిసోర్సెస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు మనకి across the globe geo politically wars ఏవైతే అవుతున్నాయో ఇవన్నీ oil or rare earth rare earth minerals అంటే అంతే రిసోర్సెస్ గురించి ఈ గొడవలంతా.
ఆయిల్ కోసం any any ఏవో ఒక సహజ వనరు.
సో ఆ దీంట్లో మనం చూసుకుంటే అండి ఇప్పుడు వీడికి కంట్రోల్ లేకపోవడంతో ఏమైందంటే ఈ ఎలక్షన్స్ కాన్ కాన్ఫర్ చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.